స్వీట్ పొటాటో కట్లెట్ అండి నేను ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. స్వీట్ అస్సలు ఉండదండి, పులుపు, కారము, ఉప్పు అన్నీ ఉంటాయి. నేనేమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో చూడండి, మీరు అబ్జర్వ్ చేసి అదే విధంగా చేసుకున్నారంటే బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. స్వీట్ ఏమాత్రం ఉండదండి. పొటాటో కంటే ఇది బాగుంటుందండి. దీన్ని తెలుగులో అయితే చిలకడదుంప అంటాము. మీరైతే ఏమంటారో చెప్పండి కామెంట్స్లో. ఇది చూడండి, నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపినాను అనేది మీరు చూసినారంటే మీకు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. మెయిన్ పుట్నాల పొడి వేసిండానండి వీటిల్లో. చూడండి, చిలకడదుంప తీసుకొని నేను ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టిండానండి. కుక్కర్లో ఉడికించుకునేసినాను. ఇప్పుడు నేను దానికి మనము ఏమేం కలపాలో ఇంగ్రీడియంట్స్, ఈ పుట్నాల పప్పు తీసుకునే చూడండి, పౌడర్ చేస్తాను. మెయిన్ ఈ పౌడర్ ఒకటే అండి వేసేది దానికి బైండింగ్కు. చూడండి, ఇంకా అది ఇది ఈ విధంగా మనము ఉడకబెట్టేసుకున్నాం కదండి. ఒక విజిల్ వచ్చినాక ఇంకా రెండో విజిల్ వస్తుందనంగా ఆఫ్ చేసేయండి, సరిపోతుంది, ఉడికిపోతుంది. ఇది స్వీట్ పొటాటో ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకున్నాము. ఇది చూడండి, పుట్నాల పొడి కొట్టేసుకుంటున్నానండి. చట్నీ పొడి, చట్నీ పప్పులు అంటారు కదండి దీన్ని. ఇది పొడి కొట్టేసుకొని ఇంకా ఈ విధంగా ఆనియన్, కొత్తిమీర అంతా కట్ చేసి పెట్టేసుకున్నానండి సన్నంగా. ఒకటి గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఎర్రగడ్డ అంతా కట్ చేసి సన్నంగా మనం వడకి ఎట్లా వేసుకుంటామో అట్లా పెట్టుకున్నా. కారం పొడి చూపిస్తున్నా కదండి, నేను రెడీమేడ్ కారం పొడి కాకుండా ఈ విధంగా ఇది ఫ్లఫీగా ఉంటుంది కదా, మనము కొంచెము బరకగా కొట్టేసుకొని వేసుకుంటే బాగుంటుందండి కారం కారంగా. అందుకు నేను ఈ విధంగా కారం పొడి కొట్టి పెట్టుకున్నాను, వేసుకున్నాను. మీరు మీ ఇష్టం అండి, మీరు ఉంటే వేసుకోండి, లేదంటే లే. ఇంకా పసుపు, ఉప్పు తగినంత వేసినాను. ఆమ్చూర్ పౌడరు, చాట్ మసాలా పౌడర్ వేసిండానండి. ఇది కంపల్సరీ వేసుకుంటేనే మనకు ఆ టేస్ట్, ఈ స్వీట్ అనేది తెలియకుండా స్వీట్ను డామినేట్ చేస్తుందండి ఈ పౌడర్ వేసుకోవడం వల్ల. చూడండి, ఆమ్చూర్ పౌడరు ఇది వేయడం వల్ల టేస్ట్ కూడా మనము పానీపూరి తింటే ఎట్లా ఉంటుంది అండి, ఇది దాంట్లో స్టఫ్ చేసి ఇస్తారు కదా, ఆ విధంగా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, పుట్నాల పొడి ఒక 3 స్పూన్ల దాకా వేసుకున్నాను నేను తీసుకునే క్వాంటిటీని బట్టి. అది స్పూన్ పెద్దదండి, అందుకని నేను ఆ విధంగా వేసుకున్నాను. ఇంకా అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకోండి. స్వీట్ అస్సలు అనిపించదండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పెద్దోళ్ళు పిల్లలకు స్నాక్ ఐటమ్ లాగా పెట్టించటండి. మనము క్యారీకి పెట్టించేసేయచ్చు, పిల్లలకు బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి ఈ విధంగా చేయడం వల్ల. చూడండి, అంతా బాగా మిక్స్ చేసేసుకొని నీట్గా ఫస్ట్ వడలు చేసి పెట్టేసుకుందామండి. ఈ విధంగా వడ చేసేసుకుందాము. దీన్ని మామూలుగా కట్లెట్ అంటారండి.
ఈ విధంగా చేసుకున్నారంటే మామూలుగా స్వీట్ పొటాటో తినండి అంటే మనం ఉడకబెట్టి ఇస్తే అంత ఎక్కువ తినరండి. ఈ విధంగా చేసి ఇస్తే బాగా తింటారు పిల్లలు. అది కూడా వితౌట్ డీప్ ఫ్రై చేయటం లేదు కదండి, వితౌట్ డీప్ ఫ్రై మామూలుగా మనం దోశ పెనం పైనే చేస్తున్నా. కొంచెం ఆయిల్ అప్లై చేసి చూడండి కావాలంటే. ఈ విధంగా వడంతా చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా నేను చూడండి దోశ పెనం తీసుకొని ఇంకా ఆమె పెట్టేసి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా 2 సైడ్స్ ఫ్రై చేస్తానండి. ఈ విధంగా మనము నీట్గా మనము చపాతీ కర్ర తీసుకొని బాగా తిప్పి 2 సైడ్స్ మనము టర్న్ చేసి రోస్ట్ చేసుకోవాలి అంతే అండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. పిల్లలు అయితే కట్లెట్, పొటాటో కట్లెట్ అని తింటారు. ఈ విధంగా బ్రెడ్లో అంతా కూడా పెట్టుకొని తింటారు పిల్లలు బాగా. ఇట్లా ఏం చేసినామంటే కొంచెం మళ్ళీ పైన ఆయిల్ వేసుకోండి, ఎక్కువ డీప్ ఫ్రై లేదు కదండి. నేను ఈ విధంగా చేసినాను, బాగుంటుంది. వితౌట్ ఆయిల్, ఎక్కువ ఆయిల్ లేదు, డీప్ ఫ్రై లేదు కాబట్టి బాగుంటుంది. ఈ విధంగా అందరు తినచ్చు, పిల్లలు పెద్దలు అందరు కూడా. చూడండి ఇవి ఒక సైడ్ కాలినాక టర్న్ చేసుకొని ఈ సైడ్ ఆ సైడ్ కాల్ చేసుకుంటే మనము నీట్గా ఫ్రై చేసేసుకున్నామంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు. మా పిల్లలు అయితే బాగా ఇష్టపడి తిన్నారు, వేరే వాళ్ళు పక్కన వాళ్ళకంతా కూడా ఇచ్చినాము, బాగుందని చెప్పినారు. ఓకే అండి, బాయ్ అండి. లైక్ చేయండి నా ఛానల్.